శ్రీమాత్రే నమః. మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు ఎప్పుడు వచ్చాయి, తేదీ, పూజా విధానం, నైవేద్యాలతో పాటు పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నవంబర్ ఇరవై ఒకటి అంటే ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలు అంటారు. మార్గశిర మాసానికి ఉన్న విశిష్టత కూడా ఇంత అంతా కాదు. మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగి వచ్చి భూమి మీదకి సంచరిస్తుందని, ఆమెను పూజిస్తే ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని అంటారు. ఈ రోజు నుంచి మార్గశిర మాసం మొదలైంది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీ అనుగ్రహంతో పాటు డబ్బుకు లోటు ఉండదు. అయితే ఈసారి మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు వచ్చాయి, ఈరోజు ఎటువంటి నైవేద్యం పెట్టాలి, పూజా విధానంతో పాటు పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకో. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటారో వారు మార్గశిర వారాల్లో లక్ష్మీ వారాలు అంటే గురువారం నాడు అమ్మవారిని పూజిస్తారు. మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారాలు పూజా విధానం, నైవేద్యం, నియమాలు వంటివి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగి వచ్చింది. మార్గశిర మాసం నెల రోజులు కూడా లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగివచ్చి భూమి మీదకి సంచరిస్తుంది. ఆమెకు పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయంటారు. శ్రావణ మాసం ఎలా అయితే అన్ని శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధిస్తామో అలాగే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవి పూజిస్తాం. మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. కుటుంబ మొత్తానికి అష్టలక్ష్మి వైభవం కలుగుతుంది. అందుకే మార్గశిర మాసంలో వచ్చే గురువారాల నాడు లక్ష్మీదేవి నియమనిష్టతో ఆరాధించడం, ఈ ఐదు గురువారాలు వినియోగించుకుని లక్ష్మీదేవిని పూజించాలి. రెండు వేల ఇరవై ఐదు మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ప్రతి ఏటా ఐదు గురువారాలు వస్తాయి. నాలుగు మార్గశిర మాసంలో, ఐదవది పుష్యమాసంలో. ఈ ఐదు రోజులు కూడా లక్ష్మీదేవిని నియమనిష్టతో పూజించాలి. మొదటి గురువారం నవంబర్ ఇరవై ఏడు, రెండో గురువారం డిసెంబర్ నాలుగు, మూడో గురువారం డిసెంబర్ పదకొండు, నాలుగో గురువారం డిసెంబర్ పద్దెనిమిది, ఐదో గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం డిసెంబర్ ఇరవై ఐదు. ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి? మొదటి గురువారం పులగాన్ని నైవేద్యంగా పెట్టాలి. రెండో గురువారం అట్లు తిమ్మనం, మూడో గురువారం అప్పాలు పరమన్నం, నాలుగో గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలు నైవేద్యంగా పెట్టాలి. మార్గశిర మాసం లక్ష్మీదేవిని ఎలా ఆరాధించాలి? కార్తీక మాసం ఎలా అయితే శివకేశవుల్ని ఆరాధించామో మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ప్రతిరోజు దీపారాధన చేయాలి. చేయలేని వారు గురువారం నాడైనా తప్పకుండా లక్ష్మీదేవి ఎదుట దీపారాధన చేయాలి. తెల్లవారుజామున లేచి తలార స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసేటప్పుడు షాంపూ పెట్టుకోకూడదు, అది గమనించండి.
లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎర్రని గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ పూలను లక్ష్మీదేవికి సమర్పిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. ఉదయం పూజ చేసే వరకు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. పూజ పూర్తయిన తర్వాత మాత్రమే తినాలి. ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీదేవిని ఆరాధించాలి. కనకధార స్తోత్రం చదువుకుంటే మంచిది. అలా చేయలేకపోతే శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః లేకపోతే మహాలక్ష్మి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. తులసమ్మను కూడా తప్పకుండా ఆరాధించాలి. తులసి ముందు దీపారాధన వెలిగించాలి. గురువారం పొరపాటు కూడా తలకు నూనె రాసుకోకూడదు. ప్రతి గురువారం కూడా గుమ్మానికి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గులు పెట్టాలి. ముగ్గుల్లో లక్ష్మీదేవి ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి గురువారం లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేసి నమస్కరించి కాళ్ళకు నిండుగా పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుంటే చేతున నిండుగా గాజులు ధరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.